ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనము. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. And God said, let there be light, and there was light. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువు వెలుగును పుట్టించగలడు, సృష్టించగలడు. ఆయన నోటి మాటకు అంత శక్తి ఉన్నది. దేవునికే స్తోత్రము కలుగునుగాక. ఈరోజు ఒకవేళ మీ జీవితంలో వెలుగు లేదా, చీకటిగా ఉందా, చీకటి మయమైపోయిందా, ఏమాత్రం వెలుగు కనిపించడం లేదా, అయితే ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితములో వెలుగును పుట్టించగలడు. దేవుడు ఈ ఆదికాండములో భూమిని ఆకాశమును మొదటిగా సృష్టించాడు. ఆ సమయంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉంది. అప్పుడు చీకటి అగాధ జలములపైన కమ్ముకొని ఉంది. చీకటిలో మనం ఏం చూడగలుగుతాం? చీకటిలో మనం ఏం చేయగలుగుతాం? చీకటిలో నడవగలమా? చీకటిలో పని చేయగలమా? చీకటిలో ఒకరిని ఒకరం చూసుకోగలమా? చీకటిలో మనల్ని మనం చూసుకోగలమా? చీకటి అప్పుడు కమ్మి ఉన్నది. అయితే దేవుడు ఒక అద్భుతము చేశాడు. ఆ చీకటిని తొలగించేశాడు. అప్పుడు దేవుడు చీకటిని తొలగించి వెలుగు కమ్మని పలికినప్పుడు దేవుడి మాటలో ఉన్న శక్తి వలన వెలుగు కలిగింది. అయితే దేవుడు చూశాడు ఆ వెలుగును. ఈ వెలుగు మంచిదా కాదా అని చూసినప్పుడు దేవునికి ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడు. అవునండి, వెలుగు మంచిది, వెలుగు మంచిది. వెలుగు సంబంధమైన జీవితము కూడా మంచిది. చీకటి జీవితము మంచిది కాదు. చీకటి సంబంధమైన జీవితము మంచిది కాదు. వెలుగు మంచిది, వెలుగు సంబంధమైన జీవితము మంచిది. వెలుగనగా ఏమిటి?
సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేస్తుంది. మనం వెలుగులో జీవించుచున్నాము అంటే సత్యములో జీవించుచున్నాము అని అర్థము. మనం చేసే పనులు వెలుగుగా ఉండాలి. మనం జీవించే జీవితము వెలుగుగా ఉండాలి. మన మాటలు వెలుగుగా ఉండాలి. మన ముఖము దేవుని దయ పొందుకొని వెలుగుతూ ఉండాలి. మన హృదయము ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. హృదయంలో వెలుగుండాలి, జీవితంలో వెలుగుండాలి. జీవితమంతా ఆ యేసయ్య అనే వెలుగుతో మనము నిండుకొని ఉండాలి. చీకటి అంటే పాపము, చీకటి క్రియలు పాపము, చీకటి ఆలోచనలు, చీకటి తలంపులు అవన్నీ ఉన్నప్పుడు దేవుని వాక్యము వెలుగు కలుగునుగాక అన్నప్పుడు వెలుగు కలుగుతుంది. నీ జీవితంలో ఒకవేళ పాపమున్నదేమో, చీకటి మయమై ఉన్నదేమో, హృదయము పాపంతో నిండి ఉన్నదేమో, హృదయ తలంపులు, హృదయపు ఆలోచనలు అన్నీ కూడా చీకటి మయముగా ఉన్నవేమో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. అయితే మీకు వెలుగు కావాలి. ఎందుకంటే వెలుగు మంచిది అని దేవుడు చెప్తున్నాడు. మరి వెలుగెవరు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. స్వతంత్రము ఆయనే, మార్గము ఆయనే, సత్యము ఆయనే, జీవము ఆయనే. యేసుక్రీస్తు అనే మార్గంలోనికి వస్తే మీ జీవితంలో వెలుగొచ్చినట్టే. యేసుక్రీస్తు వాక్యానుసారంగా మీరు జీవిస్తే మీ జీవితంలో వెలుగొచ్చినట్లే. యేసుక్రీస్తు చిత్తానుసారంగా మీరు జీవిస్తే మీ జీవితంలోనికి వెలుగొచ్చినట్టే. యేసుని నీ హృదయంలోనికి అంగీకరిస్తే నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి, నీకు కలిగిన సమస్తములోనికి వెలుగొచ్చినట్లే. వెలుగు మంచిది అని దేవుడే చెప్పుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో మంచి జరగాలి, నీకు మేలు జరగాలి, నీ కుటుంబంలో మంచి జరగాలి, నీ కుటుంబానికి మేలు జరగాలి, నీ బిడ్డలకు మంచి జరగాలి, నీ బిడ్డలకు మేలు జరగాలి, నీ అనుకున్న వారికి నీకు మేలు జరగాలి. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రపంచానికి, ఈ లోకంలో ఉన్న సకల ప్రజలకు కూడా మేలు జరగాలి. దేవుడు కోరుకునేది మేలు జరగాలని. అసలు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? నశించిపోవుచున్న దానిని వెతకి రక్షించడానికి వచ్చాడు. ఎవరు నశించిపోతారో తెలుసా? చీకటిలో ఉన్నవారు నశించిపోతారు. ఎందుకని? వారికి తెలీదు, చీకటిలో ఏమీ కనపడదు. అయితే ఎవరికి చీకటి ఉంటుంది? ఎవరికైతే ఈ లోక దేవత అంధత్వాన్ని కలుగజేసిందో, గ్రుడ్డితనాన్ని కలుగజేసిందో వారి హృదయంలో, వారి జీవితంలో చీకటి ఉంటుంది. వారు సత్యాన్ని చూడలేరు, వారు సత్యాన్ని కనుగొనలేరు. సత్యాన్ని చూడలేక, కనుగొనలేక ఆ అంధకారంలో, హృదయాంధకారంలో, గాఢాంధకారంలో, జీవితము అంధకారంలో పడిపోయి ఎవరైతే ఉంటారో వారు వెలుగుని చూడలేరు గనుక చీకటి మంచిది కాదు గనుక వారు నష్టపోతారు, వారు కష్టాల పాలు, బాధల పాలు అగుతారు. అయితే ఎవరి జీవితంలో అయితే వెలుగుంటుందో, ఎవరి కుటుంబంలో అయితే వెలుగుంటుందో అది మంచిది. దేవుడు వెలుగు మంచిదైనట్టు చూచాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానించు, నీ హృదయంలోనికి ప్రభువుని పిలుచుకో. నశించిపోతున్నా నీవు రక్షించబడతావు. నీకు తెలీదు, నీకు అర్థం కాదు. సైతాను మనల్ని ఎప్పుడు కూడా నశింప చేయాలని చూస్తుంటాడు. దురాత్మ ఎప్పుడు కూడా, చీకటి ఎప్పుడు కూడా నశింపజేయాలని చూస్తూ ఉంటాడు మనల్ని. నీకు తెలియని చెడ్డ పనులు చేపిస్తుంటాడు, అర్థం కాని చెడ్డ పనులు చేపిస్తుంటాడు. దేవుడికి ఇష్టం లేని, దేవుని చిత్తము కాని పనులన్నీ నీతో చేపిస్తూ ఉంటాడు ఆ సైతాను. కాబట్టి వాడి కబంధ హస్తాలలో నుంచి మనం బయటికి రావాలంటే వెలుగు నీ జీవితంలోనికి రావాలి. వెలుగు అంటే సత్యము, వెలుగు అంటే నిజము, వెలుగు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. వాక్యము అనేది వెలుగు, విశ్వాసము అనేది వెలుగు, ప్రార్థన అనేది వెలుగు, సహవాసము అనేది వెలుగు, క్రీస్తు సమూహము అనేది ఒక వెలుగు. దేవుని యొక్క ప్రార్థనా సహవాసములో, వాక్యపు సహవాసములో బండ మీద నీ ఇల్లు కట్టుకో. ఆ ఇంటిలో నెమ్మదిగా నివసించు, ఆ ఇంటిలో సమాధానంగా నివసించు. ప్రభు ఉన్నంతకాలము గాలి వచ్చినా వరదలు వచ్చినా ఆ ఇల్లు కొట్టబడదు. ఇసుక మీద కట్టుకున్నావనుకో, అది చీకటితో సంబంధమైనది, అది చీకటి సంబంధమైనది, అది సత్యమైనది కాదు. కాబట్టి ఇసుకతో కట్టుకోవద్దు ఇల్లు, వెలుగుతో కట్టుకోవాలి ఇల్లు. వెలుగుతో కట్టుకో అనగా సత్యముతో కట్టుకో, అనగా వాక్యముతో కట్టుకో, అనగా ప్రార్థనతో కట్టుకో, అనగా విశ్వాసంతో కట్టుకో, అనగా దేవుని కృపతో కట్టుకో. ఇల్లు కావచ్చు, జీవితం కావచ్చు, బ్రతుకు కావచ్చు, ఏదైనా సరే వెలుగుతో కట్టుకోవాలి. యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. దేవుని దృష్టిలో నీవు ఒక యథార్థవంతురాలిగా, యథార్థవంతునిగా, నమ్మకస్తునిగా, వెలుగుగా, వెలుగు సంబంధిగా ఉండాలి. అలాంటప్పుడు ఈ లోకంతో మనకి ఇంకేం పని? చీకటి ఆలోచనలు, చీకటి పనులు, చీకటి క్రియలతో మనకేం పని? మనకేం సంబంధం? మనకేమి వాటితోటి? చీకటి మనలో ఉండకూడదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. వెలుగు మనలో ఉండాలి, విశ్వాసం మనలో ఉండాలి, ప్రార్థన మనలో ఉండాలి. అది వాక్యంలోనూ ప్రార్థనలోనూ దేవుని యొక్క కృపలోనూ ఉన్నది.
ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, వెలుగు మంచిదైనట్టు మీరు చూశారు తండ్రి. మాలో కొందరి జీవితాలు చీకటిలో ఉన్నాయి, చీకటి మయముగా ఉన్నాయి, చీకటి క్రియలతో ఉన్నాయి, చీకటి కార్యాలతో ఉన్నాయి. తండ్రి, మా జీవితాలను, మమ్ములను ఆ చీకటిలో నుండి బయటకు తీసుకురండి. సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించండి, వాక్యంలోనికి నడిపించండి, ప్రార్థనలోనికి నడిపించండి, సహవాసంలోనికి, సంఘంలోనికి నడిపించండి, విశ్వాసంలోనికి నడిపించండి. దేవా, మేమెక్కడున్నా వెలుగు సంబంధులుగా ఉండాలి. మా ముఖము వెలుగుతూ ఉండాలి, మా జీవితం వెలుగుతూ ఉండాలి, మా క్రియలు వెలుగుతూ ఉండాలి, మేము ప్రతి విషయంలో వెలుగుతూ ఉండాలి. తండ్రి, మా జీవితము వెలుగుమయము చేయమని తప్పక మీరు చేస్తారని మేము నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.